Hi guys, welcome back to AADHYA VLOGS 2022. Sunday వచ్చిందంటే చాలు నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. మనకైతే ముక్క లేని ముద్ద అయితే దిగదు. సో మేమైతే ఈరోజు fish fry and fish curry చేసుకున్నాం అన్నమాట. ఇది డిఫరెంట్గా నేనైతే మీకు చూపించబోతున్నాను. ఇందాక ఫ్రై చూసారు కదా, ఇది పులుసు. మన తెలంగాణ స్టైల్లో మన అమ్మమ్మల కాలంలో ఎట్లా చేసుకుంటారో అట్లా మేము ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటాం. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసే వాళ్ళకైతే వర్త్ ఉంటుంది అన్నమాట, అంత బాగుంటుంది. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఇంత సింపుల్గా చేయొచ్చా, ఇంత ఈజీగా అనుకుంటారు. మరి అంత సింపుల్గా ఉండే ఈ ఫిష్ ఫ్రై అండ్ చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దామా? Let's get start the video. ముందుగా ఫిష్ ఫ్రై అయితే చూసేద్దాము. మేమైతే ఒక 3 kg fish అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అవన్నీ మంచిగా వాష్ చేసుకున్నాక ఫైనల్గా మనము ఫ్రై చేసుకునే కన్నా ముందు కొద్దిగా పసుపు వేసి అయితే మంచిగా కడుక్కోవాలి. రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్ అండ్ పసుపు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. కొంచెం స్మెల్ అనేది అయితే రాదు. ఫిష్ అంటే ఖచ్చితంగా స్మెల్ వస్తుంది కదా, సో అట్లా రాకుండా ఉంటుంది అన్నమాట. అండ్ తర్వాత మనం ఒక బాండి తీసుకొని, అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అందులోకి మనం పీసెస్ వేసుకుంటూ స్టవ్ అయితే కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టేసి క్యాప్ అయితే పెట్టాలి. ఎందుకంటే క్యాప్ పెట్టకపోతే మొత్తం బయటకు చిత్తేస్తుంది అన్నమాట. కొంచెం కేర్ఫుల్గా కూడా ఉండాలి. సో వేయగానే మనం క్యాప్ పెట్టేస్తే అది మంచిగా కుక్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది కర్రీ కోసము ఆనియను, ధనియాలు అండ్ జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి మంచిగా వేయించుకుంటున్నాం అన్నమాట. మొత్తం ఎట్లా అంటే brown colour, golden brown colour అయితే రావాలి, ఇవంతా మాడినట్టు కావాలన్నమాట. సో ఇది కూడా ఫిష్ సేమ్ అంతే రావాలి. ఫిష్ ఫ్రై అయితే చాలా రకాలుగా చేస్తారు కదా, మా ఇంట్లో అయితే మేము ఇంతే చేసుకుంటాము. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం ఎట్లా అంటే అందరూ మసాలాస్ అన్నీ పట్టించి దాన్ని పెంక మీద వేస్తారు కదా, అట్లా కాకుండా ఇట్లా చేసినాం అనుకోండి, ఇది వేసిన తర్వాత పైనుంచి మసాలాలు చల్లుకుని తింటే చాలా బాగుంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. అట్లా క్రిస్పీ అనిపించదు, మొత్తం మసాలా మసాలా మాడిపోయిన ఆ ఫ్లేవరే వస్తుంది కదా. సో అట్లా రాకుండా ఇట్లా చూసుకోవాలి. అండ్ ఇక్కడ మేము కర్రీ కోసం అయితే బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి కదా, తోకలు మూతులు అవన్నీ, అండ్ కొన్ని మంచి పీసెస్, అందులో కారం, ఉప్పు, పసుపు అండ్ ఇంకా పీసెస్ ఉంటాయి కదా, దాంతోపాటు ధనియాల పొడి కూడా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి పక్కన. ఇది ఇంకా నేను ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. ఇంట్లో పెట్టగానే వెంటనే క్యాప్ పెట్టేసేయాలి, లేదంటే చిత్తేస్తుంది మొత్తం బ్యాక్గ్రౌండ్లో. సో కొంచెం ఒక 2 minutes అట్లా ఉంచేసి క్యాప్ తీసేస్తే సరిపోతుంది. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టినా సరే అవేం మాడకుండా మంచిగా డీప్ ఫ్రై అవుతాయి. ఇదైతే మనం ఆనియన్ పేస్ట్ అని చెప్పాం కదా, ఇదంతా పేస్ట్ చేసుకోవాలి కర్రీ కోసం ఇది. And curry.
ఇక్కడైతే ఈ కర్రీ కోసం మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము. చూసారా, మంచి కలరింగ్ అయితే వచ్చాయి ఫిష్ ఫ్రై. ఇవన్నీ కొంచెం ఆయిల్ ఎందులో నుంచి అయితే పోతుందో అలాంటి బౌల్లో అయితే వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ అంతా యాజ్ it is అన్నమాట. ఇంకా ఫిష్ ఫ్రై అయితే ఇంతే. ఫైనల్గా ఏం చేస్తారో తర్వాత ముందు ముందు చూద్దురు. ఇవైతే ఈ ఫిష్ ఫ్రై అయితే ఇంతే. ఇప్పుడు నెక్స్ట్ కర్రీ చేసేసుకుందాం. కర్రీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ చేయడం. అండ్ ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి, మనం ఫ్రీ ఉండే బౌల్ మాత్రమే తీసుకోవాలి ఫిష్ కర్రీలకి. అండ్ ఇక్కడ ఒక 5 స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాం. ఇక్కడ చేసిన తర్వాత అది హీట్ అయ్యేలోపు ఏమేమి తీసుకుంటున్నామో చూడండి. ఇందులో మిర్చి అయితే వేయొద్దు. ఆనియన్ పేస్ట్ మీరు ఆల్రెడీ ఆ మసాలాస్ ఏమేమి యాడ్ చేసుకున్నామో చూసారు కదా, ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి paste and masala paste. And ఇక్కడ మనము ఆయిల్ పోయగానే ఒక 1 మినిట్లో ఇదంతా వేసేయాలి. అది నూనె కాగదు, బట్ కాగకముందే వేయాలి, ఎందుకంటే వేయగానే మొత్తం మాడిపోతుంది అన్నమాట. సో మాడిపోతే అది ఫ్లేవర్ వేరే అయిపోతుంది. సో మాడిపోకుండా ఉండడానికి తొందర వేయాలి. వేసిన తర్వాత కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇందులోకి ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఇక్కడ పసుపు కూడా వేసుకుంటున్నాం కదా, పసుపు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేశారు కదా ఇవన్నీ పీసెస్, సో అవన్నీ ఈ బౌల్లో అయితే యాడ్ చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే ఆయిల్ వేస్తున్నాం కాబట్టి ఇక్కడ అవసరం లేదు మనకి. సో ఇందులో అన్ని పీసెస్ యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి, దాన్ని ఏం కదిలియకుండా. ఇప్పుడు ఇది టామరిండ్ పులుసు అన్నమాట. ఈ చింతపండు పులుసును ముందే నేను నానబెట్టి పెట్టుకున్నాము. సో ఆ పీసెస్ ఉన్న బౌల్లో వేసుకుంటే ఆ కారం కూడా దానిలో పట్టేస్తుంది కదా, అందుకని చెప్పేసి సో అక్కడ పక్కన పెట్టేసుకోవాలి చింతపండు పులుసు కూడా. అండ్ ఇక్కడ ఒకసారి అయితే కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన టైంలో మనం పులుసు యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ ఫిష్ కర్రీలో చింతపండు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. చింతపండు అండ్ మెంతులు కూడా చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీకి. అదే ఫ్లేవర్ని ఎక్కువగా ఇస్తుంది. అండ్ ఇలా మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయ్యే టైంలో ఒకసారి ఇలా నార్మల్గా కలుపుకోవాలి, బాగా కూడా కలపొద్దు, ఎందుకంటే పీసెస్ విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. యా డన్, ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఆల్రెడీ చింతపండు పులుసు చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులోకి వేసేయాలి. వేసి ఒక్కసారి కలుపుకోవాలి. మేము కారంలో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. తక్కువ ఉంటే కర్రీ అయిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఎక్కువ తినొద్దు కదా. అండ్ ఈ కర్రీని ఎక్కువగా కూడా ఉడకనివ్వద్దు. అండ్ ఇట్లా ఉన్నప్పుడు క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఒక్కసారి క్యాప్ పెట్టిన తర్వాత తీసేసి చూస్తే ఇలా బాయిల్ అవుతూ ఉంది. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టే. అండ్ మనము ఇందులోకి కొద్దిగా మెంతికూర అండ్ కొత్తిమీర వేస్తే సరిపోతుంది. అండ్ ఇట్లా ఉడుకుతున్న టైంలో ఫైనల్గా దించే ముందైతే మనము ఈ కొత్తిమీర ఆకు అండ్ మెంతికూర ఆకు వేస్తే సరిపోతుంది. వేసిన తర్వాత ఒక 1 మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ అయితే అయిపోయినట్టే. ఎక్కువగా అస్సలు కలపద్దండి, కలిపితే మాత్రం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఆ పీసెస్ విరిగిపోతాయి, అంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో చూసారా, యమ్మీగా ఉంది కదా కర్రీ చూస్తుంటే. అయిపోయింది కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మనము ఫ్రైది చూసేద్దురు మీరు. ఇది అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, వాటిపైన మసాలాస్ ఎలా యాడ్ చేయాలి ఆ ప్రాసెస్ అయితే చూసేద్దురు. అండ్ కర్రీ అయితే యమ్మీగా అయింది, మీరు మరి తప్పకుండా ట్రై చేయరు ఇలా చూసుకొని అయినా. అండ్ ఇలా మనం ఫిష్ ఫ్రై చేసుకున్నాం కదా, చేసిన తర్వాత దీనిపైనుంచి మనము కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మనం ఆల్రెడీ సాల్ట్ కలిపిందే ఉంది కాబట్టి సాల్ట్ అవసరం లేదు. ఇందులోకి మళ్ళీ కొద్దిగా ధనియా పౌడర్ అయితే యాడ్ చేయాలి. ధనియా పౌడర్తో పాటు పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం తినే ముందు నిమ్మకాయ చల్లుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది, లేదంటే అలానే తిన్నా బాగుంటుంది. ఇంకా లేదు అనుకుంటే పులుసు ఉంటుంది కదా, కొద్దిగా అన్నం పులుసు అదంతా ఫిష్ ఫ్రై పెట్టించుకొని తింటే చాలా బాగుంటుంది. అట్లా టేస్ట్ అయితే నేను అట్లనే ట్రై చేస్తాను. ఎట్లా అనిపించింది మీకు ఈ వీడియో? నచ్చితే like, share, comment and subscribe. Thank you for watching. Bye bye.